నమస్కారం, ఆర్టీవీ న్యూస్ ఛానల్ కి స్వాగతం. మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలం నీల్వాయి గ్రామ పంచాయతీ పౌర సన్మాన కార్యక్రమానికి కుటుంబ సమేతంగా హాజరైన MLA గడ్డం వినోద్ వెంకటస్వామి, వేమనపల్లి మండలం జడ్పీటీసీ నీల్వాయి ఎంపీటీసీ రుద్రభట్ల స్వర్ణలత సంతోష్ కుమార్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సయ్యద్ సాబీర్ అలీ, నీల్వాయి సర్పంచ్ గాలి మధు ఆధ్వర్యంలో నీల్వాయిలో ఏర్పాటు చేసిన పౌర సన్మాన కార్యక్రమానికి బెల్లంపల్లి MLA గడ్డం వినోద్ వెంకటస్వామి కుటుంబ సమేతంగా హాజరయ్యారు. సన్మాన అనంతరం ఎమ్మెల్యే కళ్యాణలక్ష్మి చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఈ కార్యక్రమానికి రావడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇంతటి మీ ప్రేమకు నేను ధన్యుడిని. మీరు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. ఈ విజయం నాది కాదు, మీది. మీకోసం నేను ఈ వేమనపల్లి అభివృద్ధికి అన్నిటికంటే అధికంగా కృషి చేస్తాను. అభివృద్ధికి చిరునామా వేమనపల్లి మండలం అని నిరూపిస్తాను అని చెప్పారు. అదేవిధంగా పోడు భూముల పట్టాల విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి వీటిని సాధ్యమైనంత తొందరగానే పరిష్కారం చేస్తాను. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పోడు భూములకు పట్టాలు ఇచ్చాము. అప్పటి నుండి ఇప్పటి వరకు ఒక పట్టా కూడా గత ప్రభుత్వం ఇవ్వలేదని గుర్తు చేశారు. అలాగే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే 2 హామీలను నెరవేర్చామని, మిగిలిన 4ంటిని అమలుపరచడానికి ప్రజాపాలన దరఖాస్తులు తీసుకుంటున్నాము అని ప్రజలు అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. బెల్లంపల్లి ఎమ్మెల్యేగా గెలుపొందడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కన్నెపల్లి మండల ఎంపీపీ సృజనా నరసింగారావు గారు, వేమనపల్లి మండల గ్రామ పంచాయతీల సర్పంచ్లు, వార్డు మెంబర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కట్టి దాన్ని కాపాడుకొని ఇక్కడున్న ప్రజలకు ఎంప్లాయ్మెంట్ ఎట్లా పెంచాలా, ప్రజలకు ఒక ఉపాధి ఇప్పించాలని.
కన్నెపల్లి అన్న చెల్లెళ్ళకి, అక్క తమ్ముళ్ళకి అందరికీ ఇంత మెజారిటీతో సార్ని గెలిపించినందుకు మీ అందరికీ నా నమస్కారాలు. ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా అందరికీ శతకోటి నమస్కారాలు. స్పెషల్లీ మా తమ్ముడికి.
హాస్టల్స్ కూడా బాగాలేవు, భోజనాల ఫెసిలిటీస్ కూడా బాగాలేవు, అన్ని ఫాల్ట్స్ ఉన్నాయి, తప్పులే ఉన్నాయి. అవన్నీ కరెక్ట్ చేసుకుని కొంచెం టైం పడుతుంది. నేను చిత్తశుద్ధితోని దాన్ని ఎట్లా చేయాలో, ఎట్లా వర్క్ చేయాలో ఒక మార్పు తీసుకురానికి మన తెలంగాణను కాపాడుకుంటూ ఎట్లా మనం జనమాలందరూ మీరు ఓట్లు ఇచ్చారో, మీరు ఇచ్చిన ఓట్లు మన బెల్లంపల్లి నియోజకవర్గానికి పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఈ ప్రజాపాలన కోసం ఇచ్చిన 6 గ్యారంటీల స్కీమ్ గురించి ప్రజలు ఏ గ్రామానికి పోయినా చాలా పెద్ద ఎత్తున స్పందించి చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. జనాభాకు గ్రాస్ రూట్ లెవెల్లో ఎట్లా పనులు కావాలన్నా అనేది ఒక అవగాహన పెరిగింది. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఏడికి పోయినా కూడా కార్యక్రమాలను ఇది చేస్తారు. నేను ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా బెల్లంపల్లి ప్రజలందరూ ఇచ్చిన తీర్పు నేను స్వీకరిస్తూ ప్రజలకు ఎల్లకాలం సేవ చేసే కార్యక్రమాన్ని మా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 సూత్రాల గ్యారంటీలకి 2 ఆల్రెడీ కన్ఫర్మ్ అయినాయి. ఒకటా మెడికల్గా, రెండోదా ఫ్రీ బస్, ఇంకా 4 గ్యారంటీలకు కన్ఫర్మ్ చేసే కార్యక్రమాన్ని పెట్టినాం. అందుకోసం ప్రజాపాలన పెట్టినాం. ఏ గ్రామానికి పోయినా, నిన్ననేమో కన్నపల్లి పోయినా, దానికన్నా ముందు నెన్నెలు పోయినా, తర్వాత బెల్లంపల్లి టౌన్లో చేసిన, బెల్లంపల్లి మండలంలో చేసిన, ఇప్పుడు వేమన్పల్లిలో చేసిన, ఇప్పుడు నీల్వాయికి వచ్చిన ఆ సమస్య కూడా అట్లే చేస్తున్నాం. ప్రజలు చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నారు. మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు తీసుకున్న ఈ కార్యక్రమాన్ని ఎల్లకాలం సోనియా గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, ఇంకా ప్రియాంక గాంధీ గారు వాళ్ళు ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారంగా ప్రజలందరి తీర్పు యావత్ తెలంగాణలో ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు వాళ్ళకి చెప్తున్నా. తెలంగాణ ప్రజలందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, సేవ చేయడానికి మా సోనియమ్మ తల్లికి ఆమె బర్త్డే రోజు బహుమతిగా తెలంగాణ ఇచ్చినందుకు మళ్ళొకసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.